Gudur rural మండలంలోని రామలింగయ్య కాలనీలో చిన్నపాటి వర్షానికి రోడ్డుపై వర్షపు నీరు నిలిచింది. సిమెంటు రోడ్డు, డ్రైనేజీ కాలువలు లేకపోవడంతో రోడ్డుపై వర్షపు నీరు ఇళ్లలోకి చేరుకుంటుంది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంచాయతీ అధికారులు, ప్రజా ప్రతినిధులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. ఇకనైనా వర్షపు నీరు రోడ్డుపై నిలవకుండా చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నడుస్తా నీళ్ళలో నడుస్తా ఉన్నాం మేము. దాన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు ఉండారు ఆడ? ఎంతమంది తీసుకుంటారో, ఎంతమంది చేస్తారో, ఒక్కరు కూడా చేసిన వాళ్ళు కాదు. మేము నెలలో ఇబ్బందులు పడతా ఉన్నాం. నీళ్ళలోకి నీళ్ళు వచ్చి మేము ఇబ్బందులు పడతా ఉన్నాం ఈ రోడ్డల్లో.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
<laughs> Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.